ఓటమి ఎరుగని చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పట్టాభిషేక మహోత్సవానికి కడప జిల్లాలో ఉన్న బలిజ కులస్తులందరూ పాల్గొని ఘనంగా నిర్వహించాలని శ్రీకృష్ణదేవరాయల వంశీయులు ముగ్గురాళ్ల అమరప్ప, కడప జిల్లా బలిజ సంఘం జిల్లా అధ్యక్షులు సగినాల శ్రీనివాసులు తెలిపారు.
కడప రేపు ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మన విజయనగర సామ్రాజ్య సామ్రాధీశుడు, ఓటమిలేని వీరుడు, దేశ భాషలను తెలుగు లెస్స అని తెలుగు ఔన్నత్యాన్ని చాటిన తెలుగు వల్లభుడు, అనేక చెరువులు కుంటలు అప్పట్లోనే కట్టించి వ్యవసాయానికి పెద్దపీట వేసిన మహనీయులు. అదేవిధంగా ఆయన యొక్క పరిపాలనలో వజ్రాలు రాసులుగా పోసి మరి అమ్మే రోజుల్లో అంతటి గొప్పమైన అతని యొక్క పరిపాలన ఉన్నది. కాబట్టి అతని యొక్క పరిపాలన దక్షతను మనమందరం పురస్కరించుకొని అతను ఈ యొక్క ఐదు వందల పదహారవ పట్టాభిషేక మహోత్సవాల్లో భాగంగా రేపు కడప నగరం కడప నడిబొడ్డున గల శ్రీకృష్ణదేవరాయ సర్కిల్ నందు శ్రీకృష్ణదేవరాయ విగ్రహానికి గజమాల మరియు కేక్ కటింగ్ కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగినది. కావున కడప జిల్లా బలిజ కులస్తులందరూ రేపు రేపు ఉదయం పది గంటలకల్లా మన కృష్ణా సర్కిల్ నందు గల శ్రీకృష్ణ విగ్రహం వద్దకు చేరుకొని ఈ యొక్క మన యొక్క వేడుకల్లో పాల్గొనాలని అందరికీ మేము సవినయంగా కోరుచున్నాము. అదేవిధంగా ఆయన యొక్క మనమందరం ఐకమత్యంగా ముందుకు వెళ్ళి ఆ యొక్క స్ఫూర్తిని.